పారిశ్రామిక ఉత్పత్తి రంగాలు ఏర్పడినప్పటి నుంచి మనుషులంతా శ్రమ చేసుకొని బతకడం నేర్చుకున్నారు. కష్టపడి పనిచేసి వచ్చిన ఆ కూలీ డబ్బులతో కుటుంబాలను పోషిస్తున్నారు. కార్మికులు, కూలీలు అంతా బాగుంటేనే ఆయా రంగాలు అభివృద్ధి పదంలో నడుస్తాయి. అయితే పనిచేసే ప్రదేశంలో ఆ కార్మికులకు ప్రమాదం ఏమైనా ఉందా లేదా, ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఉద్యోగులు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అనేది యజమానులు బాధ్యత కాదు, ప్రభుత్వానికి కూడా. అందుకే జాతీయ భద్రతా మండలిని ఏర్పాటు చేసింది. ఇది పని ప్రదేశాల్లో రోడ్లపై జరిగే ప్రమాదాల పట్ల కార్మికులకు, సామాన్యులకు అవగాహన కల్పిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది మార్చి ఫోర్త్ నుంచి టెన్త్ వరకు జాతీయ భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు వారి భద్రత, ఆరోగ్య రక్షణను తమ జీవితంలో భాగంగా నిర్వర్తించుకునేలా చేయడం ఈ దినోత్సవం ప్రధాన లక్ష్యం. ఈ సందర్భంగా ప్రత్యేక కథనం. గత ఏడాది నవంబర్ నెలలో ఉత్తర కాశీ సిల్క్యారా గ్రామంలో సొరంగం కూలిపోయి నలభై ఒక మంది కార్మికులు చిక్కుకుపోయారు. సుమారు పదిహేడు రోజుల పాటు చీకట్లో లోపలే ఉన్నారు. అధికారులు నాలుగు వందల గంటలు పైగా రాత్రనగా పగలనగా కష్టపడి సహాయక చర్యలు చేపట్టారు.